హలో అండి, ఈరోజు నేను ఎండ్రకాయలతో కర్రీ చేస్తున్నాను. ఈ ఎండ్రకాయలు అయితే మనము కొన్న వాళ్ళే పైనంతా తీసేసి అవి చేసి ఇచ్చారు. తర్వాత నేను ఉప్పు నీళ్ళతోటి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్నాను. కడిగిన తర్వాత చూడండి, మళ్ళీ మంచినీళ్ళతోటి ఒక టూ త్రీ టైమ్స్ కడిగాను. అలాగా నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి ఫస్ట్ ఎండ్రకాయలని. కానీ నేను చేసేది కూడా ఫస్ట్ టైమేనండి. నా నేను తిన్నా కానీ చేయటం మాత్రం ఇప్పుడే ఫస్ట్ టైము చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తానో. నాకు వీటితోటి మసాలా కర్రీ అంటే ఇష్టం అండి. ఒక దగ్గర తిన్నాను, చాలా బాగా అనిపించింది. పులుసు కంటే కూడా ఎండ్రకాయలతో మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. రండి నేను ఎలా చేశానో చూపిస్తాను. దానికోసమని టమోటాలు, ఉల్లిపాయలు, అల్లం ముక్క, వెల్లుల్లి తీసుకున్నాను. ఇవన్నీ కలిపి కట్ చేసుకొని మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకుంటున్నాను. తర్వాత బాండలు తీసుకొని మనం తాలింపుకి ఆయిల్ వేడి చేస్తున్నాను. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా పడుతుంది కదా నాన్ వెజ్, అందుకని కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది ఆయిల్. నెక్స్ట్ తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు కొంచెం వేసుకుంటున్నాను. నెక్స్ట్ కరివేపాకు ఒక నాలుగైదు, నేను కిలో తీసుకున్నానండి. నాలుగైదు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోండి, బాగుంటుంది. నేను కిలోకి చెప్తున్నాను ఇప్పుడు. పచ్చిమిర్చి వేగిన తర్వాత మనము ఇది టమోటాలు, ఆనియను పేస్ట్ వేసి పెట్టుకున్నాం కదా, అది కొంచెం కచ్చా పచ్చాగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ ఆయిల్లో బాగా మగ్గాలండి. పచ్చి వాసన పోయేంత వరకు, మంచి స్మెల్ వచ్చే వరకు బాగా మగ్గనివ్వండి. సిమ్లో పెట్టండి, మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. ఇది వేగే దాంట్లోనే కర్రీ టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టి మూత పెట్టి అప్పుడప్పుడు మళ్ళీ మూత తీసి కలుపుతూ ఉండండి. చూడండి, ఆయిల్ ఇలా పైకి తేలే వరకు కలుపుతూ ఉండండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి దగ్గరికి అయింది కదా బాగా. ఇప్పుడు దీనిలో ఉప్పు, కారం, పసుపు వేసుకుంటున్నాను. బాగా దగ్గరకు అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి, కానీ కొంచెం ఘాటుగుంటేనే బాగుంటుంది. కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకోండి మీరు తినేదానికంటే. నేను రెండు స్పూన్ల కారం వేసాను, హాఫ్ స్పూన్ పసుపు, ఇంకా తగినంత ఉప్పు తీసుకొని వేస్తున్నాను. ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి బాగా కలపండి.
వీడియోని చివరి వరకు చూడండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు మీ దేవి ఆంటీ అన్నీ టేస్టీగా, సింపుల్గా అండ్ హెల్తీగా ఈజీ వేలో చేసేటట్టు చెప్తుంది, చూపిస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత అవి బాగా కలిపిన తర్వాత మనము వాష్ చేసి పెట్టుకున్న ఎండ్రకాయల్ని వేస్తున్నాను. చూడండి, వేసిన తరువాత మళ్ళీ బాగా కలపాలండి. ఇలా కలుపుకోవాలి మొత్తము. అంటే ముక్కలకి బాగా ఉప్పు కారం పట్టాలి కదా, అందుకని చెప్పి ప్రతి పీస్కి మొత్తం గ్రేవీ తగిలేటట్టు బాగా కలుపుతూ ఉండండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా నచ్చింది. అంటే మసాలా కర్రీ నేను ఎక్కడా చూడలేదండి. మామూలుగా యూట్యూబ్లో అలా అంతా పులుసు చూశాను, పీతల పులుసు, ఎండ్రకాయల పులుసు, పీతలు అంటారు కదండి, అలాగా పులుసు కూరల్లోనే చూసా. కానీ మసాలా కర్రీతో నేను చూడలేదు, నేనే ఫస్ట్ అనుకుంటున్నాను ఈ స్టైల్లో చేయటము. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. చూడండి, అలాగా మొత్తం ఉప్పు కారం పట్టిన తర్వాత ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి అలాగే మగ్గనివ్వండి. పీసెస్కి బాగా ఉప్పు కారం బట్టి చాలా టేస్టీగా ఉంటుంది. Crabs తినని వాళ్ళు కూడా తింటారండి ఈ కర్రీ చూస్తే, చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇంకా బాగా దగ్గరకు అయిన తర్వాత చూడండి, అలాగే పీస్కి గ్రేవీకి సరిపోయేటట్టు బాగా దగ్గరకు అయిన తర్వాత ఇప్పుడు ముక్కలు మునిగే వరకు వాటర్ని పోసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టి బాగా మగ్గిన తర్వాత చూడండి, ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. చూస్తుంటేనే తినాలనిపించేటట్టుంది కదా. చాలా అయితే చాలా బాగా వచ్చిందండి మసాలా కర్రీ. ఒకసారి ట్రై చేయండి. అసలు చికెను మటను ఏది సరిపోదు దీని టేస్ట్ ముందు అనిపించింది. ఇప్పుడు చూడండి, ముక్కలు మునిగే వరకు వాటర్ పోస్తున్నాను. బాగా దగ్గరకు అయిన తర్వాతే వాటర్ పోయండి.
ఒకసారి మీరు కనుక చేశారంటే అస్సలు వదిలిపెట్టరు, చాలా బాగుంటుందండి. తప్పకుండా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఇప్పుడే తినాలనిపించే అంత టేస్టీగా ఉంది కదా. మూత పెడుతున్నాను. మళ్ళీ మీడియం మంట పెట్టుకొని ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. మధ్యలో కలుపుతూ ఉండండి ముక్కలు అటు ఇటు, అంటే బాగా ఉడకాలండి లోపల వరకు, అందుకని కలుపుతూ ఉండండి. ప్రతి పీస్కి ఇది కలవాలని నేను ఇలాగా సెట్ చేస్తున్నాను. మీరు కూడా అలాగే చూసుకోండి. గిన్నెలో ఉడికేటప్పుడు ఇది కూడా ఒక పాయింటేనండి. మనం మూత పెట్టి వదిలేస్తే సైడ్ పీసులు ఉడకవు, మధ్యలో పీసులే బాగా ఉడుకుతాయి. అందుకని చెప్పి కలుపుతూ అటు ఇటు చూసుకోండి. ఇప్పుడు దీనికి మసాలా నేను ధనియాలు, చెక్క మొగ్గ, కొంచెం జీలకర్ర ఇది పౌడర్ చేసి వేస్తున్నాను. అదిగో పౌడర్ చేసేసాను. ఇంకా వాటర్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఈ పౌడర్ వేసేసి బాగా కలిపి టూ మినిట్స్ ఉంచి ఇంకా ఆపేయటమేనండి. చాలా అంటే చాలా టేస్టీ అయిన పీతల మసాలా కర్రీ. దీనికి మూడు పేర్లు అండి. ఇంగ్లీష్లో అయితే crabs, ఎండ్రకాయలు, మరలా పీతలు. సూపర్ అంటే సూపర్ టేస్ట్ అండి. నేను అన్నంలో తింటుంటే అసలు చెప్పలేకపోయాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. చూసిన వాళ్ళు, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి ఇప్పటి వరకు వీడియో చూసినందుకు. మా ఎండ్రకాయల మసాలా కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళు. మీకేమనిపించిందో, మీరైతే ఎలా చేస్తారో అది కూడా కామెంట్ చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్టీ అయిన పీతల మసాలా కర్రీ అండి. చూడండి, మసాలా వేసిన తర్వాత ఇలాగా దగ్గరకు అవుద్ది. ఇంకా గ్యాస్ ఆపేసేయటమేనండి. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుందండి.
ఉడుకుతుంటేనే చూడండి ఎలా ఉందో. అదర్స్ అండి, ఉప్పు కారం కరెక్ట్గా వేసుకోండి, చాలా బాగా వస్తుంది. Thank you so much video.